Hello, hi, welcome back to my channel. It's Radha Gopalam. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చాలా రోజులు అయిపోయింది నేను వీడియో పెట్టేసి. చాలా గ్యాప్ వచ్చేసింది అనమాట లాస్ట్ వీడియోకి ఈ వీడియోకి. ఇంకా నేనైతే తమ్ముళ్ళు చూసే ఉంటారు కదా, అడవిలోకి వెళ్తున్నాను. మీకు కూడా చూపిస్తాను రండి, ఎందుకు వెళ్ళాను అనేది నాతో పాటు కూడా వచ్చేసేయండి. ఇదైతే మా ఊర్లో అడవి అన్నమాట. చాలా బాగా డెవలప్ చేస్తున్నారు ఇప్పుడు. చూస్తేనే నాకు ఆశ్చర్యం వేసింది. మా ఊర్లో అడవి ఇది. పక్కనే ఇక్కడ మెయిన్ రోడ్ పక్కనే అన్నమాట ఇది. పక్కనే పిల్లలు ఆడుకోవడానికి ప్లస్ వాకింగ్ ట్రాక్ కూడా రెడీ చేస్తున్నారు. నాకైతే చాలా చాలా హ్యాపీ అయింది చూస్తుంటే. నెక్స్ట్ అడవి లోపలికి వెళ్ళడానికి మేము ఇక్కడ ఎంట్రన్స్ ఉందేమో అని వెళ్ళాము. ఎంట్రన్స్ ఉంది కానీ ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి ప్లస్ వాకింగ్ ట్రాక్కి మాత్రం అలో ఉందన్నమాట. అడవి లోపలికి వెళ్ళడానికి అయితే లేదన్నమాట. అసలు ఎంట్రన్స్ చూస్తేనే చాలా బాగా అనిపించింది నాకు. ఎంట్రన్స్ అయితే ఇటుపక్క అటుపక్క స్తంభాలు ఒక చెట్లు లాగా ఉన్నాయన్నమాట. దానిపైన ఒక జింక, ఇటుపక్క అటుపక్క ఒక పికాకు ప్లస్ చిరుతాను టైగరు అనుకుంటాను. చాలా బాగుంది. ఇంక ఇక్కడైతే ఎంట్రన్స్ లేదు కాబట్టి నేను ఇంకొక వే ఉందన్నమాట, ఆ వేలో వెళ్ళాము. అదైతే సీక్రెట్. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి ప్లస్ వాక్ చేయడానికి చాలా ప్రశాంతంగా వాతావరణం చాలా బాగుందన్నమాట. చల్లటి గాలి, పచ్చటి వాతావరణం చాలా బాగుంది. ప్రశాంతంగా 1 అవర్ స్పెండ్ చేయొచ్చు. ఇక్కడైతే చాలా బాగుంది. మా ఊరు చాలా డెవలప్ చేస్తున్నారు. చాలా సంతోషం వేస్తుంది నాకైతే. ఇంక ఇక్కడి నుంచి అయితే బయలుదేరి ఇంకొక వేలో వెళ్తున్నాం, తీసుకెళ్తాను రండి. సో ఇక్కడైతే అడవి లోపలికి వెళ్తున్నాను. నా ముందుగా వెళ్తున్న అతను వచ్చేసి మా తోటలో పనిచేసే అతను అనమాట. అతన్ని తీసుకెళ్తున్నాను. మేము చిన్నప్పుడు వెళ్ళే వాళ్ళం ఈ అడవిలోకి. ఎందుకనేది కూడా చూపిస్తాను రండి. చాలా బాగుంటుంది అనమాట. ఈ వెళ్ళే దారి మొత్తం కరివేపాకు చెట్లు, ఎన్ని చెట్లు ఉన్నాయో అసలు అయితే చాలా బాగుంది. ఇప్పుడు 25 సంవత్సరాల క్రితం వచ్చానన్నమాట అడవిలోకి. మళ్ళీ ఇప్పుడు ఇన్ని సంవత్సరాలకు వెళ్తున్నాను. నాకే ఒక ఎగ్జైటింగ్గా ఉందన్నమాట. ఆ ప్లేస్ చూసి, ఆ ప్లేస్ ఏంటో చూపిస్తాను అంటే మీకు కూడా. చాలా అందంగా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. వచ్చేయండి చూపిస్తాను. ఆఖరిగా మేమైతే ఎక్కడికి రావాలనుకున్నామో అక్కడికి చేరుకున్నాము. ఈ ప్లేస్ వచ్చేసి మా అడవి లోపల ఉంటుందన్నమాట. కుప్పాని గుంట అంటాం మేము. ఇక్కడైతే ఈ గుంటలో తామర పూలు అబ్బాబా అసలు ఎన్ని ఉన్నాయో, అసలు విరిగిపోయిన పూలు అయితే చూడ్డానికి చాలా అందంగా ఉందన్నమాట. ఇంకా పండగ వస్తుంది కదా, నేను లాస్ట్ వీడియోలో చెప్పాను నేను ఊరు వెళ్తున్నాను అని. నేనైతే మా ఊరికి, మా పుట్టిన ఊరికి, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. మా నాన్నగారి సంవత్సరీకం ఉంటే దానికోసం వచ్చాను అనమాట. ఇంకా వెళ్ళేటప్పటికి నాకు పండక్కి ఒక్క రోజే ఉండింది. ఇంకా వెళ్ళి నేను అన్నీ కొనుక్కోవాలంటే కష్టం అయిపోతుంది కదా. వీలైనంత వరకు నేను వెళ్ళేటప్పుడు ఊరి నుంచి కొన్ని కొన్ని వస్తువులన్నీ ఇక్కడి నుంచే తీసుకెళ్ళాను. సరే తామర పూలు ఫ్రెష్గా దొరుకుతుంది కదా అనేసి పొద్దున్నే లేచి వచ్చేసాను ఇంకా ఈ అడవిలోకి. తామర పూలు చూపిస్తాను రండి. నేను చిన్నప్పుడు వచ్చేవాళ్ళం అసలు ఇక్కడ. చాలా ఉండేదన్నమాట. ఇంకా వాటర్ ఎక్కువ ఉండేది, ఇప్పుడు తక్కువ ఉంది కానీ ఇంకా వాటర్ ఎక్కువ ఉండేది. ఈ అడవిలో నుంచి, ఈ కాలువలో నుంచి మా తోటలోకి నీళ్ళు వస్తుంది. మా తోట దాటి అటు పక్కకి ఇంకొక చెరువు ఉందన్నమాట. ఆ చెరువులోకి వెళ్తుందన్నమాట. చూసారా పూలు ఎన్ని పూలు ఉన్నాయో, అన్ని మొగ్గలు కూడా ఉన్నాయన్నమాట. విరిగిపోయిన పూలు చూస్తుంటే అసలు చాలా అందంగా ఉంది. నేను దగ్గరికి వెళ్ళి చూపించలేకపోయాను. ఇంకా నీళ్ళలోకి వెళ్తే మేము హాఫ్ వరకు మునిగిపోతాం అన్నమాట. నాకైతే మా తోటలో పనిచేసే అతను కోసిచ్చాడు. నేనైతే ఇక్కడ వీడియో తీసుకుంటూ నేచర్ ఎంజాయ్ చేస్తున్నాను. చాలా అందంగా ఉందన్నమాట. అసలు ఎన్ని పూలు, ఎన్ని సంవత్సరాలు అయిందో ఈ అడవి లోపలికి వచ్చి. నాకైతే చాలా ఖుషిగా ఉంది. అసలు ఇది అయితే చిన్న పువ్వు అన్నమాట. అసలు బాగుంది. మా కొడుక్కి నాతో పాటు వచ్చాడు, నా పెద్ద కొడుకు అన్నమాట. వాడికి చెప్తున్నాను మేము చిన్నప్పుడు ఇలా వచ్చేవాళ్ళం, ఇలా చేసేవాళ్ళం అని వాడికి కూడా చూపిస్తున్నాను అనమాట ప్లేస్ అంతా కూడా. మాకన్నా ముందు వచ్చిన వాళ్ళు ఆల్మోస్ట్ ఒక 200 మొగ్గలన్నా కోసేసుకుని ఉంటారు. నాకు వీలైనంత వరకు దొరికిందనమాట. అక్కడ ఒకతను కనిపిస్తున్నాడు కదా, అక్కడ ఫారెస్ట్లో కావలి ఉంటాడు అతను.
ఆహా,
అతను అరుస్తున్నాడు, ఫారెస్ట్ వాళ్ళు వస్తే అరుస్తారు, కొయ్యకండి, వెళ్ళిపోండి వెళ్ళిపోండి అనేసి.
ఎన్నుంది? మొగ్గలు చాలనా?
ఇంకా వాళ్ళు వినలేదు, వీళ్ళే అనమాట. అసలు ఇతను ఇక్కడున్నాడు, ఇంకొక అతను కూడా లోపల కోస్తున్నాడు. చూపిస్తాను వాళ్ళు ఎన్ని మొగ్గలు కోసుకున్నారు. విరిగిన పూలైతే అసలు ఎంత అందంగా ఉందో చూడండి.
ఈ రోజుకే వాడిపోతుంది ఇది.
చూసారా వాళ్ళు అసలు ఎన్ని మొగ్గలు ఫ్రెష్గా ఉంది, భలే కోసుకున్నారు వాళ్ళైతే. నేను కూడా ఒక మ్యాక్సిమం ఇన్ని మొగ్గలు అయితే మేము కూడా కోసుకున్నాం అనమాట. చాలా ఇంతకన్నా అవసరం లేదని వచ్చేసాను. ఆ చిన్న పువ్వు కూడా కోసిన, అసలు ఎంత బాగుందో నీళ్ళల్లో విరిగిన ఆ తామర పువ్వు అయితే. ఇంకా నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక బౌల్లో కట్ చేసేసి వేసేసి వచ్చాను అనమాట. నాకైతే చాలా సంతోషం అయిపోయింది ఇవి చూస్తుంటే. ఇంక ఇక్కడైతే మీకు ఒక మంచి ప్లేస్ చూపిస్తాను. ఇది నేరేడు చెట్టు. మేము చిన్నప్పుడు ఈ అడవిలోకి వచ్చి ఈ నేరేడు పళ్ళు కోసుకునే వాళ్ళం, అలాగే కలింకాయలు కోసుకునే వాళ్ళం అనమాట. అదే చెట్టు మేము హాలిడేస్లో కానీ లేదా సండేస్లో కానీ తోటకు వస్తాము. అప్పుడు ఆఫ్టర్నూన్ లంచ్ తెచ్చుకుంటాం కదా, ఆ క్యారీర్ బాక్స్ పెద్ద టిఫిన్ క్యారీర్ అనమాట. అది ఖాళీ అయిపోయిన తర్వాత దాన్ని తెచ్చుకొని చెట్టు ఎక్కేసేవాళ్ళము. ఇదంతా నీళ్లు ఉండేది అప్పుడు కాలువ. ఇప్పుడు కూడా పెద్దగా వర్షం పడితే నీళ్లు ఉంటుందన్నమాట. ఇది చూస్తున్నారు కదా, ఇది కాలువ. ఈ కాలువలో నుంచి మా తోటలో కూడా ఒక కాలువ కనెక్ట్ అవుతుంది ఈ అడవిలో నుంచి. ఆ కాలువలో నుంచి మరొక పక్క చెరువు ఉంటుంది, అక్కడికి వెళ్తుంది అనమాట.
పండ్లు పైన ఉన్నాయి మస్తుగా, పొగురుగా ఉంది, తీపి లేదు.
ఈ నేరేడు చెట్లో నుంచి మేము పండ్లు కోసుకొని పోయేవాళ్ళం అనమాట. ఇంటికి వెళ్ళిన తర్వాత అందులో ఉప్పు మజ్జిగ వేసుకొని తినేవాళ్ళం, చాలా బాగుండేది. నేను మా కజిన్స్ అందరూ ఇట్లా అడవిలోకి వచ్చి ఎంజాయ్ చేసేవాళ్ళం ఆఫ్టర్నూన్.
ఇది తీసుకో, జూమ్ చేసుకో
అసలు నాకైతే ఎంత సంతోషం వేసిందో ఈ అడవిలో చూస్తుంటే.
అడ్డంగా నిలువు.
పాత మెమరీస్ అన్ని గుర్తుకొచ్చాయి.
అడ్డంగానే ఎక్కువ వస్తుంది.
ఎప్పుడో చిన్నప్పుడు మాకు ఒక 10 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాలు దాటాక ఆల్మోస్ట్ ఒక 15 ఇయర్స్ ఉన్నప్పుడు ఇలా వచ్చేవాళ్ళం అనమాట.
ఇడిగిన పూలు కోసుకో.
మరీ చిన్న పిల్లలప్పుడైతే వచ్చేవాళ్ళం కాదు. ఇంక ఇక్కడైతే మాకు తామర పూలు, అలాగే అతను మాకు పూలు కోసిచ్చిన అతను ఈ తామర గింజలు కూడా కోసిచ్చాడనమాట.
దీన్ని వేయించితేనే పూల మకాన్ అవుతుంది.
ఇంక ఇవైతే తీసుకొని బయలుదేరేసాము. బయలుదేరి మధ్యలో వెళ్తూ వెళ్తూ కరివేపాకు అన్నీ కూడా కోసుకున్నాను అనమాట.
గింజలు ఎత్తుకో.
దారి పొడవునా కరివేపాకు చెట్లు ఉంది, ఫ్రెష్గా ఉంది కదా అడవిలోనే అని వెళ్తూ వెళ్తూ కోసుకొని వెళ్ళిపోయాను. చూసారా ఎంత పెద్ద అడవో. ఇంక ఇక్కడ కరివేపాకు కోసేసుకొని నేరుగా మా తోటలోకి వెళ్ళిపోయాను అనమాట. అడవి పక్కనే మా తోట కదా, ఇంకా తోటలోకి అయితే వచ్చేసాను. ఇక్కడైతే మామిడి ఆకులు అలాగే తులసి అన్నీ కూడా కోసుకున్నాను. నా చిన్నప్పుడైతే మేము పండగలకి ముందు రోజు వచ్చేసేవాళ్ళము. మామిడాకులు, తులసి, సీతాఫలాలు కూడా ఉండేది మా తోటలో. సీతాఫలాలు, కలింకాయలు, వెలక్కాయలు అంటారు కదా, అవి మా తోటలోనే ఉంటుందన్నమాట. ముందు రోజు మేము ఇవన్నీ కలెక్ట్ చేసుకొని వెళ్ళేవాళ్ళము. పాలవెల్లి కోసం, వినాయక చవితి పాలవెల్లి కోసం అయితే మేము ఇవన్నీ కోసుకొని వెళ్తే మా అన్న పాలవెల్లి కట్టేవాడు. చాలా బాగుంటుందన్నమాట. మాకు తోటలోనే అన్నీ దొరికేస్తుంది అనమాట. పువ్వులు కూడా, పువ్వులతో పాటు తులసి వేసి కట్టేసుకునే వాళ్ళం కడపలకి, దేవుళ్ళకి అన్నీ కూడా మాకు తోటలో నుంచే వస్తుంది అనమాట. చాలా తక్కువ అనమాట పూలు కొనడం అయితే మేము పండగలప్పుడు. తులసి అయితే ఎంత ఫ్రెష్గా ఉంది కదా, అన్నీ ఇలాగ నేను పెద్ద పెద్దగా కట్ చేసుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత మాల కట్టేసుకున్నాను. చాలా పొడవు పెద్దదిగానే వచ్చింది. ఇదైతే ఇంటి దగ్గర అమ్మ అయితే ఏం చేస్తుందంటే తామర పూలు కాడల్లో నుంచి నార తీస్తుంది ఒత్తుల కోసము. కాడలు పొడవు పొడవుగా ఉండిందనమాట. నేనైతే సగం కాడలు కట్ చేసేసాను. అందులో నుంచి ఒత్తులు వస్తుంది, పండక్కి దీపం పెట్టుకోవడానికి ఉపయోగపడుతుందని అమ్మ అయితే తీస్తుంది అనమాట ఇక్కడ ఈ కాడలతో. ముదురు కాడలైతే నార బాగా వస్తుంది అనమాట. తామర పువ్వు ఒత్తులు అంటారు కదా, తామర ఒత్తులు. చూసారా ఎంత పొడుగు ఎంత బాగా తీస్తుందో మా అమ్మ. ఇవన్నీ తీస్తే నాకు ఇంత పత్తి వచ్చింది. ఇంత పత్తి అయితే నాకు వచ్చిందనమాట నార.
తీసి పెట్టేటప్పుడు తీస్తే.
తుంచేసినప్పుడు గుర్తు లేకుండా నార వచ్చింది. అప్పుడు గుర్తొచ్చింది, బాగుందిలా నార తీసుకుందామంటే అంత నార వచ్చింది 2 కిలోలు.
సో ఇవన్నీ మేము చేస్తే పూలన్నీ తులసి అన్నీ కట్టుకునే లోపల ఈ పత్తి అంతా తీసుకునే లోపల మాకు తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి నేను బంతి పూలు కూడా తెప్పించుకున్నాను.
నాకు అన్న వద్దులేక కొంచెం.
అయితే వాళ్ళ దగ్గర ఒకే రకం ఉండింది, రెండు రకాలు ఉంటే బాగుండేది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ అక్క మునమ్మ అక్క అని మా ఊర్లోనే ఉండేవాళ్ళు, ఇప్పుడైతే వేరే ఊర్లో ఉన్నారు. వాళ్ళ తోటలో పూలు అనమాట.
ఎట్లా
తాలింపు తింటారు మా ఇంట్లో.
తనని అడిగితే తెచ్చిచ్చింది.
ఇదే
వాళ్ళు మా ఇంటి ఎదురుగానే ఉండేవాళ్ళు. చిన్నప్పుడు మమ్మల్ని అంతా ఎత్తుకొని ఆడిచ్చేది ఆ అక్క అయితే. ఇంకా తెచ్చిన తర్వాత ఇంటికెళ్ళి కుట్టుకోవడం అయితే కష్టమైపోతుందని ఆ అక్క కుట్టించేసింది పూలన్నీ కూడా.
మెడిసిన్లు కూడా అంత గట్టిగా ఉండాలి.
తను వస్తూ వస్తూ బెండకాయలు, వంకాయలు అన్నీ కూడా తెచ్చింది. నేను పొద్దున్నే వేరే వాళ్ళ దగ్గర బీరకాయలు కూడా తీసుకున్నాను అనమాట. కొన్ని కూరగాయలు, పువ్వులు, మామిడాకులు, తులసి ఇవన్నీ అయితే ఇంకా మా ఇంట్లో చెట్లో ఉన్న పువ్వులన్నీ కూడా మొగ్గలు అలాగే విడిగిన పూలు కూడా కోసుకున్నాను అనమాట.
నూనె వంకాయ బాగుంటాయి కదా, సన్నగా పొడవుగా ఉంటుంది. సరిపోయింది.
పేరు చేతి కట్టుంటే సైజు కాదు.
అలా నాకు చాలా వరకు ఊర్లో నుంచే తెచ్చేసుకున్నాను. కొబ్బరికాయలు కూడా నేను మా చిన్న అబ్బాయి నాకన్నా ముందే వచ్చాడు, వాడి దగ్గర అయితే కొబ్బరికాయలు కూడా పంపించేసాను అనమాట. చూసారా పూలు ఎంత బాగుందో.
వేడేం రాదు.
ఇంటికి వచ్చిన తర్వాత అలాగే ఉండింది ఫ్రెష్గానే. ఇంకా అవన్నీ మూట కట్టుకొనేసి నేను ఇంకా బయలుదేరేసాను ఊరికి. యాక్చువల్లీ ఇది లాస్ట్ వీక్ వెనస్డే వ్లాగ్ అనమాట. ఇదైతే వెనస్డే అండ్ థర్స్డే. నెక్స్ట్ దీని కంటిన్యూషన్ వీడియో కూడా వస్తుంది. ఇక నేనైతే ఫుల్ ఎనర్జీతో వెళ్ళాను అనమాట. ఇంటికి వెళ్ళగానే నైట్కి కొంచెం పని అంతా ముగించుకునేసేయాలి, ఇల్లంతా తుడిచిపెట్టుకునేయాలి అనుకున్నాను. ఇంటికి వెళ్ళి నా ఇల్లు చూస్తే నాకు ఒంట్లో ఎనర్జీ అంతా పోయిందనమాట. ఇంకా గమ్మని పడుకొని మార్నింగ్ లేచి అప్పుడు స్టార్ట్ చేశాను. ఇల్లు అయితే ఎలా ఉన్నిందంటే నాకు చిరాకేసింది ఆ ఇల్లు చూస్తే. అయితే 1 వీక్ అయిందనమాట నేను ఊరికి వెళ్ళి. 1 వీక్కి ఇంకా ఆడవాళ్ళు ఇంట్లో లేకుంటే ఇల్లు ఎలా ఉంటుందో తెలుసు కదా, అలా అయిందనమాట నా ఇల్లు అయితే. ఇంకా నెక్స్ట్ డే అయితే నేను మార్నింగ్ థర్స్డే మార్నింగ్ అయితే పనులు స్టార్ట్ చేశాను. థర్స్డే మార్నింగ్ లేచిన తర్వాత ఫస్ట్ ఇంట్లో ఉన్నవన్నీ సర్దేసేసుకొని నేను ముందు రోజు నైటే నేను తెచ్చిన పువ్వులు, కాయలు, కూరగాయలు అవి అయితే సర్దేసుకున్నాను అనమాట. ఫస్ట్ ఇంట్లో చెత్తలు ఊడ్చేసుకున్నాను. బట్టలు అన్నీ బెడ్షీట్లు బట్టలు అన్నీ కూడా వాషింగ్ మిషన్ వేసేసాను. వాషింగ్ మిషన్కి రెస్ట్ లేదు, నాకు రెస్ట్ లేదనమాట. అలా అయిపోయింది. ఫస్ట్ చెత్తలు ఊడ్చేసుకుని తర్వాత కిచెన్ టాప్ కౌంటర్ అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఆ స్టవ్ అయితే మీకు సరిగా చూపించలేదు, కానీ వీళ్ళు చేసుకున్న 1-2 పూటలకే ఆ స్టవ్ గలీజ్ అయిపోయిందనమాట. ఇంకేం చెప్పలేం కదా, మగవాళ్ళు అలాగే ఉంచుతారు. ఇంకా నాకు పనంతా కంప్లీట్ చేసుకొని ఇల్లు రుద్దుకొని స్నానం చేసి పూజ గదిలో పనంతా ముగించుకునే పాటికి ఆల్మోస్ట్ ఈవినింగ్ అయిపోయిందనమాట. ఇంకా దీపమంతా వెలిగించుకున్న తర్వాత మార్కెట్కి వెళ్ళి కావాల్సినవన్నీ తీసుకొచ్చుకున్నాను.
పూజ అంతా చేసుకున్న తర్వాత నేను రేపటి పండక్కి కావలసిన దీపాలకు, బిందెకు అన్నిటికీ కూడా పసుపు కుంకుమ బొట్లు పెట్టేసుకొని రెడీగా ఉంచేసుకున్నాను. ఇంకా ఇక్కడితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. రేపటి వీడియోలో ఈ వీడియో కంటిన్యూషన్ అయితే ఉంటుంది. నెక్స్ట్ పండక్కి సంబంధించిన వరలక్ష్మి పండగకి సంబంధించిన వ్లాగ్ అయితే వస్తుందన్నమాట. ఇక్కడ నుంచి కంటిన్యూ అవుతుంది. Thanks for watching. అలాగే నా వీడియో ఎవరైనా కొత్తగా చూస్తుంటే please subscribe to my channel.